ప్రధాని నరేంద్ర మోదీ డెబ్బై ఐదో జయంతి సందర్భంగా టాలీవుడ్ సంగీత దర్శకుడు ఎం. ఎం. కీరవాణి సంగీత దర్శకత్వం వహించిన ఒక ప్రత్యేక గీతం విడుదలైంది. ఈ పాటలో మోదీ హయాంలో వచ్చిన మార్పులను ప్రస్తావించారు. ప్రధాని నరేంద్ర మోదీ బర్త్డే సందర్భంగా స్పెషల్ సాంగ్ను రిలీజ్ చేశారు. పలు భాషల్లో రూపొందించిన ఈ పాటకు Telugu లో టాలీవుడ్ మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎం కీరవాణి సంగీతమందించారు. మోదీ పుట్టినరోజున విడుదలైన ప్రత్యేక గీతం అందరినీ ఆకట్టుకుంటోంది. నమో నమో ఆర్త బాంధవుడా అంటూ సాగే ఈ పాటను ఎంఎం కీరవాణి, షగున్ సోధి, ఐరా ఉడిపి ఆలపించారు. మోదీ జీ డెబ్బై ఐదు పేరుతో ఈ పాటను టీ సిరీస్ మేకర్స్ రిలీజ్ చేశారు. ఈ సాంగ్లో మోదీ హయాంలో తీసుకొచ్చిన సంస్కరణలు, మార్పులను ప్రస్తావించారు. ఇంకెందుకు ఆలస్యం, ఈ స్పెషల్ సాంగ్ను చూసేయండి. మొత్తం మీద మోదీ జీ డెబ్బై ఐదో జయంతికి అంకితం చేయబడిన ఈ ప్రత్యేక గీతం ప్రజలను ఆకట్టుకునేలా ఉంది. ఎం. ఎం. కీరవాణి సంగీతం ఈ పాటకు ప్రత్యేకతను చేకూర్చింది.